జరుగుతుంది. ఆ పోటీల్లో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదేవిధంగా ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీ వరకు తెనాలి మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడేటువంటి పోటీల్లో రెండు పళ్ళ విభాగానికి, నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి, new category, sub junior, junior, seniors విభాగాలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. పాంప్లెట్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. రైతు సోదరులంతా ఆ ప్రదర్శనలో కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
గాదె బాలశివరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. గాదె బాలశివరెడ్డి ఇసుక స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఆరో జతకి గాదా బాలశివరెడ్డి గారు మీరు కొబ్బరికాయ కొట్టాలండి. ఇక్కడ స్టేజ్ కాడికి రండి.
ఈ సెక్షన్ లో ఏడు జతలు పూర్తి కావాలండి రాధాకృష్ణ గారు. ఏడు జతలు పూర్తయిన తర్వాతనే విరామం.
Okay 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 sir.
మొత్తం పదిహేను జతలండి. ఏడు జతలు అయిపోయిన తర్వాత ఒక గంట సమయం విరామం ఉంటది. తరువాత ఎనిమిది జతలకు జరుగుతుందండి. భోజన విరామం ఒక గంట ఉంటుందండి. మనకి ఈ ఆరు రోజులు కూడా జరిగే ప్రతి జతకి టీ షర్ట్లు బహుకరిస్తున్నారండి డిజైన్ వాల్స్ హైదరాబాద్ మియాపూర్ వారు.
హలో. శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు సాంబశివరావు గారి యూత్ పీవీఆర్ బుల్స్ పెడవల్లి బ్రదర్స్ అనంతవరం యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు కండ్రిక ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా ఏడవ జత రెడీగా ఉండాలి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏలూరు సాంబశివరావు గారి యూత్ పీవీఆర్ బుల్స్ పెడవల్లి బ్రదర్స్ అనంతవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాయ్ రేకుల మీద కూర్చున్న వాళ్ళు కింద దిగాల అబ్బాయి. ఆ చివర టెస్లా ట్రిపుల్ వన్ కాడ. ఐదో జత వారు పోటీలో ఉన్నారండి. ఆరో జత వారు రెడీగా ఉండాల.
హలో. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. పీవీఆర్ బుల్స్ పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పీవీఆర్ బుల్స్ పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో, కొద్దిగా వెనక్కి జరిగి చూడండి.
ఏలూరు సాంబశివరావు గారు యూత్, పీవీఆర్ బుల్స్ పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పీవీఆర్ బుల్స్ పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పీవీఆర్ బుల్స్ పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి, కాటి కట్టుకుని రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆరో జత వాళ్ళు రెడీగా ఉండాలండి. ఆరో జత రెడీగా రావాలి.
పీవీఆర్ బుల్స్ పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నీళ్లు కోట్లో పోసుకోమాకండి, బయటకు వచ్చినా పోసుకోండి, నీళ్లు కోట్లో పోయొద్దు.
ఆరో జత రావాలి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. పెడవలి బ్రదర్స్ అనంతవరం యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెడవలి బ్రదర్స్ యద్దనపూడి అనంతవరం యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. పెడవలి బ్రదర్స్ అనంతవరం యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది. ఏలూరు ఏలూరు సాంబశివరావు గారి యూత్, పీవీఆర్ బుల్స్, పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట రెండు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో జత వారు బయలుదేరి రావాలండి. ఆరో జత వారు.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట రెండు అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి నూట రెండు అడుగుల దూరాన్ని లాగాలి. మీ జత ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
తర్వాత జత ఆరో జత వారు కనపట్ల మీరు.
ఏలూరు సాంబశివరావు గారి యూత్ పీవీఆర్ బుల్స్ పెడవల్లి బ్రదర్స్ అనంతవరం యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల అడుగులు. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
మన ఈ ప్రదర్శనలో హైయెస్ట్ అమౌంట్ మూడో వరకు జరిగే సీనియర్ విభాగం బహుమతి దాతలు ప్రథమ బహుమతి.